Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను అన్నదాతకు సంబంధించి ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సో దాని గురించి మీకు కూడా పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. And let's get into the video. అన్నదాతకు వరంలా pm kisan మాన్ధన్ని ప్రవేశపెట్టింది మన ప్రభుత్వం. దాని గురించి అయితే ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ప్రకటన ఉంది, నేను మీకు వివరిస్తాను. 60 ఏళ్లు దాటిన అన్నదాతకు పింఛను ప్రయోజనం చేకూరుతుంది. 18 నుంచి 40 ఏళ్ల రైతులు అర్హులవుతారు. 55 రూపాయల ప్రీమియంతో ఈ పథకం ప్రారంభం కానుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన రైతులకు వరంగా మారింది. రైతుల వృద్ధాప్యంలోకి వచ్చిన తరువాత వ్యవసాయం చేసుకున్న వారు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం pm kisan మాన్ధన్ యోజనను తీసుకువచ్చింది. వృద్ధాప్యంలోకి వచ్చాక చాలామంది రైతులకు ఎలాంటి ఆదాయ వనరులు ఉండవు. ఈ నేపథ్యంలో వయసు పైబడిన చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కేంద్రం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. పథకం కింద 60 ఏళ్లు నిండాక రైతులకు ప్రతి నెల 3000 రూపాయల చొప్పున పింఛన్ జీవితకాలం అందుతుంది. 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులు ఈ పథకంలో చేరేందుకు అర్హులు. భూ రికార్డుల్లో తమ పేరు ఉండి 2 హెక్టార్ల వరకు సాగు చేసేందుకు వీలుగా భూమి ఉన్నవారు ఈ పథకం కింద పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు నమోదు చేసుకున్నా పెన్షన్ 60 ఏళ్లు దాటాకే వస్తుంది. National scheme, ESI scheme, EPFO పరిధిలో ఉన్నవారు, ఏదైనా ఇతర చట్టబద్ధ సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్నవారు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వారు, ట్యాక్స్ పరిధిలో ఉన్నవారు, ట్యాక్స్ పేయర్స్ ఈ పథకానికి అర్హులు కారు. ఈ పింఛన్ అందే వరకు కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకంలో చేరే వారి వయసును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించినంతే ప్రభుత్వం కూడా తన వంతుగా బీమా కంపెనీకి నగదు జమ చేస్తుంది. ఇక ప్రీమియం వివరాలు చూసుకుంటే 18 నుంచి 40 ఏళ్ల వయసులోపు రైతులు ఈ పథకానికి అర్హులు. ప్రతి నెల 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ప్రీమియంను బ్యాంక్ ఖాతా నుంచి చెల్లించాల్సి ఉంటుంది. రైతు చెల్లించిన ప్రీమియం మొత్తానికి కేంద్ర ప్రభుత్వం సమానంగా చెల్లిస్తుంది. రైతు 55 రూపాయలు జమ చేస్తే ప్రతి నెల 110 రూపాయలు జమ అవుతుంది. 20 నుంచి 25 ఏళ్ల వయసు గల రైతులు 61 రూపాయలు, 30 ఏళ్ల వారికి 105 రూపాయలు, 35 ఏళ్ల వారికి 150 రూపాయలు, 40 ఏళ్ల వారికి 200 రూపాయలు ఉంటుంది. రైతు మరణిస్తే భార్య ఈ పథకాన్ని కొనసాగించవచ్చు. 60 ఏళ్ల తర్వాత రైతు మరణిస్తే భార్యకు 1500 రూపాయల పింఛను వస్తుంది. రైతు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, సాగు భూమి, ఆదాయం వంటి వివరాలు పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పథకానికి దరఖాస్తు ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. pm kisan మాన్ధన్ లబ్ధిదారులు common service centre, PM Kisan CMKMY పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలి. రైతు మొదట తన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి.
pm kisan పథకానికి నమోదైన బ్యాంక్ ఖాతా నుంచి ప్రీమియం డబ్బులను చెల్లించాలి. ప్రతి నెల ఆటోమేటిక్గా డబ్బులు ఖాతా నుంచి పథకానికి జమ అవుతాయి. నామినీ వివరాలను నమోదు చేయాలి. మాన్ధన్ దరఖాస్తును డౌన్లోడ్ చేసుకొని రైతు సంతకం చేసి పోర్టల్లో అప్లోడ్ చేయాలి. వెంటనే pm Kisan Maandhan pension card generate అవుతుంది. కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రతి నెల బ్యాంక్ ఖాతా నుంచి ప్రీమియం డబ్బులు PMKMY పథకానికి ఆటోమేటిక్గా జమ అవుతాయి. pm kisan Maandhan లబ్ధిదారులు కాకుంటే సిఎస్సిలో మాన్యువల్గా దరఖాస్తు చేసుకొని పింఛన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రీమియం డబ్బులను నగదు రూపంలో చెల్లించాలి. ఆ తర్వాత బ్యాంక్ ఖాతాను జత చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు ఈ వీడియోలో మీకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. అయితే మీరు కూడా ఈ వీడియో కనుక మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేశారంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.